మన దేశం నుంచి ప్రవహించేటటువంటి పద్మా నదిలో పుట్టే హిల్సా చేపలు బంగ్లాదేశ్లో భారీ ఆదాయాన్ని చేకూరుస్తాయి. అంతేకాకుండా అది ఇప్పుడు బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థలో భాగమైపోయాయి. అందువల్ల ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొంది అక్కడ. ఇక్కడ ఇప్పుడు పిల్లలు పుడతాయి కాబట్టి ఈ పిల్లలు పుట్టే సమయంలో వేట చేయకుండా బంగ్లాదేశ్ అయితే ఒక యుద్ధాన్నే ప్రకటించేసింది. ఇప్పటికే అక్కడ నిషేధం ఉన్నటువంటి ఈ సమయాల్లో వేట చేసినటువంటి 100 మంది మత్స్యకారుల్ని అరెస్ట్ చేశారు. అంతేకాకుండా 17 యుద్ధ నౌకలు, హెలికాప్టర్లు అన్నింటినీ మోహరించారు. పోలీసులు, కోస్ట్ గార్డు, నేవీ, ఆర్మీ అందరూ కూడా ఇప్పుడు కాపలా కాస్తున్నారు. స్పీకర్లు పెట్టారు, కరపత్రాలు పంచారు, పోస్టర్లు అంటించారు. ఎవరూ కూడా ఈ 3 వారాలు ఎటువంటి చేపల వేటకు వెళ్ళడం కానీ, చేపలు నిల్వ చేయడం కానీ, విక్రయించడం కానీ చేయకూడదు. ఇలా చేసినటువంటి వారికి భారీ జరిమానాతో పాటు కఠినమైనటువంటి శిక్షలు కూడా ఉంటాయని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం అయితే ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేసేసింది. ఈ హిల్సా చేపల కోసం భారతదేశంలో కూడా విపరీతమైనటువంటి డిమాండ్ ఉంటుంది. ఈ హిల్సా చేపలు మన కలకత్తా మార్కెట్లో ఇంతకుముందు అమ్మేవాళ్ళు. 1000 నుంచి 2000 రూపాయలు ఉండేవి కిలో. అయితే 2012లో ఈ హిల్సా చేపలకి విపరీతమైనటువంటి డిమాండ్ ఏర్పడడంతో నిషేధం విధించారు. అప్పుడు ఈ షేక్ హసీనా ప్రభుత్వం అయితే నిషేధం విధించింది. ఇప్పటి వరకు ఆ నిషేధం అయితే కొనసాగుతుంది. కాకపోతే ఈ దసరా సమయంలో మాత్రం కోల్కతా మార్కెట్కి అమ్మడానికి మాత్రం కొంచెం సడలించారు ఆ నిషేధాన్ని. దానివల్ల ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆ దసరా సమయంలోనే 1500 నుంచి 2000 టన్నుల చేపలు అయితే ఇక్కడ అమ్ముతారు. మొన్న కూడా నిషేధం విధించారు. అయినా సరే మళ్ళీ భారతదేశానికి ప్రతి సంవత్సరం మనం ఇస్తున్నామనే ఉద్దేశంతో వాళ్ళైతే మరో 1500 టన్నులు అయితే ఇచ్చారు హిల్సా చేపలు. ఆ నిషేధం ఎత్తివేసి వెంటనే ఇప్పుడు పిల్లలు పెడతాయి కాబట్టి ఈ విధంగా యుద్ధ వాతావరణం నెలకొనే విధంగా బంగ్లాదేశ్ అయితే వాటిని ఎవరు వేట చేయకుండా అయితే ఈ విధంగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే అదే ఇప్పుడు ఆర్థిక వ్యవస్థలో చాలా ముఖ్య భాగం. బంగ్లాదేశ్లో ప్రతి ఒక్కరూ తింటారు ఈ చేపల్ని, పేద రోద అని లేదు, అందరికీ కూడా ఈ యొక్క చేపలు అవసరం. అవసరము అంటే అవి అంత రుచిగా ఉంటాయి. హిల్సా మన దగ్గర ఇక్కడ పులస ఎలాగో అక్కడ హిల్సా అయితే పద్మా నదిలో పుడతాయి కాబట్టి పద్మా హిల్స్ అని కూడా అంటారు అన్నమాట.